Hello అండి, welcome back to my channel. నేను మీ లావణ్య. ఈరోజు వీడియోలో ఏ చేపలతో చేసుకున్న పులుసు చిక్కగా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, చెక్క, యాలుక్కాయ, లవంగం ఇవటన్నిటిని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక టొమాటోని కూడా వేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత కర్రీలోకి ఒక ఆనియన్, ఒక టొమాటో, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని ఆ బాండీలో ఆయిల్ పోసుకొని కట్ చేసుకున్న ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా అందులో యాడ్ చేసేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం వాటిని ఫ్రై చేయాలి. తర్వాత ఉప్పు, పసుపు వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని అందులోనే కారం, ఉప్పు, పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసుని మనం అందులో వేసుకోవాలండి. ఆ చింతపండు పులుసు వేసుకొని మరిగించుకోవాలి. మనం ఈ ప్రాసెస్లో చేసుకున్నట్లయితే చేపల పులుసు అనేది థిక్గా వస్తుంది. ఏ చేపలతో అయినా మనం ఈ ప్రాసెస్ని చేసుకోవచ్చు. పులుసు అప్పుడు చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా మరుగుతున్నప్పుడే కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. చూసారా, ఈ విధంగా చేసుకుంటే పులుసు అనేది ఎంత చిక్కగా వస్తుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.